గడుసు ఇల్లాలు. రచన మాచిరాజు కామేశ్వరరావు. చందమామ కథ. మురారి అనే యువకుడికి పట్టణంలోని ప్రభుత్వ కచేరీలో చిన్న ఉద్యోగం. అతడి భార్య కామాక్షి కొత్తగా కాపురానికి వచ్చింది. అద్దె తక్కువని అతడు ఊరికి దూరంగా ఉన్న ఒక ఇల్లు అద్దెకు తీసుకున్నాడు. కామాక్షి ఇల్లు సర్దుతుంటే, బావున్నావా చెల్లెమ్మ, ఇల్లు నచ్చిందా అంటూ ఒకతను లోపలికి వచ్చాడు. ఇంట్లో చేరగానే మా వదినకు పెద్ద పని పడినట్టుందే అంటూ అతనికి వెనుకగా ఒక ఆడమనిషి వచ్చింది. మురారి వాళ్ళిద్దరినీ జనార్దనం, జానకిలుగా భార్యకు పరిచయం చేసి, ఇక్కడికి వీరి ఇల్లు చాలా దగ్గర, మంచి కలుపుగోలుతనం కలవారు అన్నాడు. ఆ తర్వాత వాళ్ళిద్దరూ కామాక్షికి వంట పనిలోనూ మురారికి ఇంట్లో సామాన్లు సర్దిపెట్టడంలోనూ సాయపడ్డారు. కబుర్లు చెప్పుకుంటూ నలుగురు భోజనాలు చేశారు. చీకటి పడుతుండగా జనార్దనం దంపతులు తమ ఇంటికి వెళ్ళిపోయారు. వీళ్ల సాయంతో 4 రోజులు పడుతుందనుకున్న పని ఒక్క రోజులో పూర్తయిపోయింది అన్నది కామాక్షి సంతోషంగా. అయితే ఆమె సంతోషం ఎంతో కాలం నిలవలేదు. కామాక్షి వంట ముగించి భర్తకు భోజనం పెట్టి అతడు కచేరీకి వెళ్ళిపోగానే జానకి వచ్చి కూర్చునేది. ఆమెను ఎదురుగా పెట్టుకుని భోజనం చేయడానికి ఇబ్బందిగా ఉండేది కామాక్షికి. వండిన అన్నం ఇద్దరూ సర్దుకు తినవలసి వచ్చేది. పైపెచ్చు సాయంత్రం దాకా జానకి చెప్పే కబుర్లు వినడం తలనొప్పిగా ఉండేది. కామాక్షికి ఎండవేళ కొద్దిసేపు నిద్రపోవడానికి కూడా ఆమెకు అవకాశం చిక్కేది కాదు. ఇక జానకి భర్త జనార్దనం మురారి సాయంత్రానికి ఇంటికి తిరిగి రాగానే తాను వచ్చి ఇంటి ముందు గదిలో కూర్చుని అతడితో కబుర్లు ప్రారంభించేవాడు. మురారితో పాటు హాయిగా పలహారం తిని చీకటి పడ్డాక తిన్నగా ఇంటికి వెళ్ళేవాడు. కొత్తగా కాపురానికి రావడం వల్ల కామాక్షి కొన్నాళ్ల పాటు ఇదంతా ఎంతో ఓర్పుతో సహించింది. ఒకనాడు ఆమె భర్తతో, ఈ జనార్దనం దంపతులు పీడలా దాపురించారు, వీళ్ల పుణ్యమా అని మనం నదీ తీరంలో ఉన్న గుడికి కూడా సాయంకాలం వేళల్లో వెళ్ళలేకపోతున్నాం అన్నది. భార్య మాటలకు మురారి నవ్వి ఊరుకున్నాడు. భర్త చాలా మొహమాటస్తుడని కామాక్షి కాపురానికి వచ్చిన వారం రోజుల్లోనే గ్రహించింది. రేపు జనార్దనం రాగానే గుడికి పోతున్నామని చెప్పి బయలుదేరి వెళదాం అన్నది కామాక్షి. అలా చేయడం ఏం మర్యాద అనిపించుకుంటుంది అన్నాడు మురారి. ఇక భర్తకు చెప్పి ప్రయోజనం లేదని తానే ఏదో ఒకటి చేయాలని కామాక్షి నిశ్చయించుకున్నది. వారం తర్వాత జనార్దనానికి పొరుగుళ్ళో ఏదో పని పడింది. అతడు మురారి ఇంటికి వచ్చి, 2 రోజుల్లో తిరిగి వస్తాను, మా ఆవిడ ఇంట్లో ఉన్నది, ఒంట్లో బాగోలేదు, బజారు నుంచి ఏమైనా కావాలంటే తెచ్చిపెట్టండి అని మురారికి చెప్పి వెళ్ళిపోయాడు. మర్నాడు కచేరీకి పోయే ముందు మురారి జనార్దనం ఇంటికి వెళ్ళాడు. జనార్దనం భార్య అతడికి ఒక కాగితం ఇస్తూ, అన్నయ్య, కచేరీ నుంచి వచ్చేటప్పుడు అందులో రాసి ఉన్న సరుకులు తెచ్చిపెట్టు అన్నది. ఆ సాయంత్రం అవన్నీ కొని తేవడానికి మురారికి 200 రూపాయలు ఖర్చు అయినాయి. జనార్దనం పొరుగురు నుంచి తిరిగి వచ్చాడు. 10 రోజులు గడిచినా ఆ డబ్బు ప్రస్తావన అతడు తేలేదు. ఇలా లాభం లేదని కామాక్షి మధ్యాహ్న సమయంలో వచ్చిన జానకితో, సరుకుల తాలూకు 200 మీ ఆయన తిరిగి ఇవ్వలేదు అన్నది. అందుకు జానకి ఆశ్చర్యం నటిస్తూ, ఆ కొద్దిపాటి సరుకులకు 200 ఖర్చయ్యాయా, మా ఆయన 100 రూపాయలకు అంతకు రెట్టింపు సరుకులు తేగలడు అన్నది.
ఇది విన్న కామాక్షికి చాలా కోపం వచ్చింది. 2 రోజుల తర్వాత మురారికి కచేరీ పని మీద పొరుగురు వెళ్ళవలసిన పని పడింది. అతడు బయలుదేరుతున్న సమయంలో కామాక్షి, మీరు 2 రోజులకు కానీ తిరిగి రారు కదా, జనార్దనానికి ఒక 100 రూపాయలు ఇచ్చి ఇంటి అవసరానికి నాకేమైనా కావాలేమో కనుక్కోమనండి అన్నది. మురారి కోపంగా, నీకేమన్నా మతిపోయిందా? ఆ 200కే నీళ్లు వదులుకున్నావు, మరో 100 కూడా సమర్పించుకోమంటావా అన్నాడు. మీరేం కోపగించుకోకండి, మనకు రావాల్సింది జనార్దనం నుంచి వసూలు చేసే పూచి నాది అన్నది కామాక్షి నిబ్బరంగా. మురారి జనార్దనానికి 100 రూపాయలు ఇచ్చి సంగతి చెప్పి ఊరికి వెళ్ళిపోయాడు. మర్నాడు కామాక్షి ఊహించినట్టుగానే బజార్ నుంచి సరుకులు ఏమైనా తేవాలా చెల్లెమ్మ అంటూ జనార్దనం వచ్చాడు. వాటికన్నా అతి ముఖ్యమైన పని ఒకటి ఉందన్నయ్య అని కామాక్షి అతడికి పలహారం పెట్టి చీర కొంగుతో కళ్ళొత్తుకుంటూ, మా ఆయనకి నా తరపున వాళ్ళంటే బొత్తిగా గిట్టదు. మా తమ్ముడు చదువుకు సమయానికి మా నాన్న దగ్గర డబ్బు లేదు. నేను మా అమ్మ ఇచ్చిన బంగారు గాజులు రహస్యంగా అమ్మేద్దామనుకుంటున్నాను. ఈ సంగతి మా ఆయనకు తెలియకూడదు అన్నది. బంగారు మాట వింటూనే జనార్దనం ఆత్రంగా, ఆ మాత్రం సహాయం చేయలేనా, ఏవి ఆ గాజులు వేగంగా పట్టురా అన్నాడు. కామాక్షి ఒక క్షణం మౌనంగా ఊరుకుని, మరొక ఇబ్బంది వచ్చిందన్నయ్య, పట్నంలో మా తమ్ముడు రుసుం కట్టవలసి ఉంది, ఇవాళ్లేనట, 300 కట్టాలి. శుక్రవారం రోజున గాజులు అమ్మడం నాకు ఇష్టం లేదు, మరేం చేయాలో నాకు పాలు పోవడం లేదు అన్నది. ఆ వెంటనే జనార్దనం, మీకు నేను 200 ఇవ్వాలి, మీ ఆయన నిన్ననే 100 ఇచ్చాడు, ఈ 300 తెచ్చి ఇస్తాను, డబ్బు మీ తమ్ముడికి పంపించేయి, గాజులు రేపు అమ్మేద్దాం అన్నాడు. కామాక్షి సరేనంటూ తల ఊపగానే జనార్దనం అప్పటికప్పుడు ఇంటికి పోయి 300 రూపాయలు తెచ్చి ఇచ్చాడు. ఆ మర్నాడు పొద్దున్నే అతను బంగారు గాజుల కోసం వెళ్ళేసరికి కామాక్షి దిగాలు పడి కూర్చున్నది. ఆమె జనార్దనాన్ని చూస్తూనే బావురుమని, మా ఇల్లు గొల్లైపోయింది అన్నయ్య, రాత్రి దొంగలు బంగారు గాజులతో పాటు విలువైన వస్తువులన్నీ దోచుకుపోయారు. కొద్ది రోజుల పాటు మమ్మల్ని నువ్వే ఆదుకోవాలి అన్నయ్య అన్నది. ఆ మాటలు వింటూనే జనార్దనం వెర్రివాడిలా ముఖం పెట్టి, మా అత్తగారికి ఒంట్లో బాగోలేదని కబురు వచ్చింది, పెద్ద వయస్సు ఏమవుతుందో ఏమో, ఈ ఊరు నుంచి తిరిగి రాగానే మళ్ళీ కనబడతాను అంటూ గబగబా వెళ్ళిపోయాడు. ఆ తర్వాత నెల రోజులు గడిచిన జనార్దనం కానీ అతడి భార్య కానీ మురారి ఇంటి గడప తొక్కలేదు. బజారులో మురారి ఎదురుపడితే జనార్దనం ముఖం పక్కకు తిప్పుకోసాగాడు. చిన్న నాటకం ఆడి ఈ జనార్దనం దంపతుల పీడ విరగడ చేశావు, మొత్తానికి గడుసైన దానివే అంటూ మురారి భార్యను మెచ్చుకున్నాడు. మీలో ఉన్న మితిమీరిన మొహమాటం పూర్తిగా వదిలిపోయే వరకు నేను గడుసుగానే ఉండాలి, మరి ఏం చేసేది అన్నది కామాక్షి నవ్వుతూ. ఈ కథ నచ్చినట్లయితే షేర్, లైక్, సబ్స్క్రైబ్ చేసి పక్కనున్న గంట ఐకాన్ని కొట్టండి.